क्या तो गाने गाएंगे? नहीं नहीं। बारी सुनते हैं नीचे तेरे नहीं नहीं। नहीं नहीं। राजा लोक समाचार नीचे नहीं समाचार बनिस्तरी चला नहीं हमले नहीं नहीं। राजा लोक समाचार बनिस्तरी चला नहीं हमले नहीं नहीं। राजा लोक समाचार बनिस्तरी चला नहीं हमले नहीं नहीं। रोटी तोड़ समाचा�

चौदू विधि <improving noise>

డబ్బు కుదండి రుదుడు చేశాను తప్పెళ్ళతో అల్లులు పిలుస్తాను ఇప్పుడు అల్లులు తప్ప పిలుస్తారు లేకుండా దేట్లో పిలుస్తారు ఎమ్మెల్యే గారు చెప్పాలా రుదుడు ప్రజలు మొత్తుకుంటారు రాబోయ్యా మీ ఎమ్మెల్యే దోమల్ని పెంచి పోషిస్తున్నాడు ఆ పెంచే దోమలతో హోగాలు వచ్చి డాక్టర్లకు బాగు చేస్తున్నాడు డాక్టర్లు పాల్పొడతారు కానీ ప్రజలందరూ నాశనం అవుతున్నారు ఆల్రెడీ ఉండే నిత్యావసర వస్తువులు ఈ విధంగా పెరిగిపోయినాయి దాన్ని ఎట్ట తగిన ప్రజలు చూస్తుంటే వాళ్ళకి ఇంకా ఖర్చులు పెంచుతారు హాస్పిటల్ తిరిగి ఇలాంటి ఎమ్మెల్యే మనకు అవసరమా ఇలాంటి ఎమ్మెల్యే అడ్డగా మార్చి ప్రతి దానికి ఈ కలిసి ఖచ్చితంగా దించాల్సిందే ఇలాంటి ఎమ్మెల్యే మనకి అవసరమా పరిపాలన చేత కానీ ఎమ్మెల్యే పరిపాలన చేత కానీ పరిపాలన చేత కానీ ఎమ్మెల్యే కూడా ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీ కానీ ఓసీలు కానీ అందరూ బాధపడుతున్నారు ఇంత బాధపడిన ఖచ్చితంగా మనం నెక్స్ట్ దించాల్సిందే దించాల్సిందే వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉన్నాయి అయినా కానీ మీరు దీన్ని పరిపాలించలేకపోతున్నారు ఎంతసేపు ఉన్న స్వలాభం కోసం చూస్తున్నారు కానీ ప్రజల లాభం కోసం పనిచేయడం లే ఎంతసేపు ఉన్న ప్రతిపక్షాల గొంతు నొట్టాలని చూస్తున్నారు కానీ మీరు మీ యొక్క అధికారాన్ని యూజ్ చేసి ప్రజలకు మేలు చేయాలని చూపించడం లేదు

చె తీసి కాలు పూడికలు తీస్తున్నారాండి మరి పన్నెండు వస్తువులు చేస్తున్నాం కాలువ చేస్తున్నాం అంటే ఇప్పుడు నెల బాగా సాధారణ కాలాలు కాలాలు ఉన్నాయి ఎప్పుడు ఒక ఆఫర్ అవర్ ప్రజల కోసం మీరు చేయగలరా మీరు వస్తే చూపిస్తాను ల్యాంప్ దగ్గర వేసిపోయింది వేసి పోస్ కూడా ర్యాంప్ దగ్గర ఉన్న చూడండి నేను కూడా సివిల్ చదివినా ర్యాంప్ దగ్గర వేసేటప్పుడు ప్రొఫెషనల్ ఎక్కువ వేసి వేస్తారు మీరు వేసినారా వేసినాం అట్లే వేసినాం నాకు మామూలు వేసిపోయింది అదే నేను చూసి అదే తక్కువ కాంక్రీట్ ఎక్కువ సిమెంట్ కాక్రీట్ ప్రొపో ఎంక్వైరీ చేయించి ఎవరు అధికారులు తప్పు చేసినా అధికారులను వదిలిపెట్టాం మేము నిజాయితీగా పనిచేసే అధికారులకు సహకరిస్తాం అవినీతి అధికారులను మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి చట్ట ప్రకారమే ఎంక్వైరీ చేసి ప్రజాకోర్టులో కోర్టులో దోషులుగా నిలబెడతాం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ప్రజా సంకల్ప యాత్రలో పొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్ ప్రసాద్ రెడ్డి గారు ఐదు వందల కోట్లు ప్రత్యేక నిధులు నాకు కావాలా జగనన్న నేను నీ రామ్మంటును నాకు ఏ మంత్రి పదవులు వద్దు దోమల్లేని పొద్దుటూరు చేస్తా అట్లా ఎన్నో వాగ్దానాలు చెప్పినాడు ఐదు వందల కోట్లుగా నిజంగా అభివృద్ధి పనులు చేసింటే పొద్దుటూరులో కానీ మున్సిపాలిటీలో కానీ ఈ రోజు ప్రజలు పడతానే ఇబ్బందులు ప్రజా సమస్యల మీద మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర ధర్నా చేసి రిపమండేషన్ ఇద్దామని చెప్పి ఇక్కడికి వచ్చినాం నా ప్రధానంగా ప్రజల సమస్యలు ఐదిటిని మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది ఒకటి పారిశుద్ధ్యం పొద్దుటూరు ప్రజలు ఆలోచన చేయండి కాలువలు ఎంత చండాలంగా ఉన్నాయో కాలువలు ఎత్తేస్తే నాదులేడు మున్సిపాలిటీలో నెంబర్ టూ రోడ్లు ఎక్కడ చూసినా రోడ్లు అన్ని గుంతలు గుంతలు అయిపోయినాయి వేసిన రోడ్లు కూడా నాశరికంగా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మీరు చూడండి మూడు నెలలుగాలే రోడ్డు వేసి ఈ రోజు పిచ్చులు పెచ్చులు లేచిపోయింది ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ సందులో పరిస్థితి అట్లే ఉంది ఇట్లా చెప్తా పోతే టైం సరిపోదు మూడవ అంశం వచ్చేసి దోమలు మన ఎమ్మెల్యే గారు ఎంత తీయటి మాటలు చెప్పినారంటే దోమలు లేని పొద్దుటూరును చేస్తా అల్లుళ్లను దసరాకు తప్పెలతో తెస్సా అన్నాడు ఐదు దసరాలు అయిపోయినాయి తప్పెట్లు రాలే అల్లుళ్ళు రాలే దోమలు మాత్రం ఇక్కడ వృద్ధి చెందినాయి మూడో డిమాండ్ దోమలు లేని పొద్దుటూరు నాలుగవది చెత్త చెత్త పన్ను వసూలు చేస్తున్నారే ఈడ చూసినా మున్సిపాలిటీలో రోడ్ల దారి అమ్మడి చెత్తా చదారం పేరకపోయింది ఐదవది మున్సిపాలిటీలో విపరీతమైన అవినీతి ఎవరికి బిల్డింగ్ ప్లాన్లు రావాలన్నా మున్సిపాలిటీలో ఏదైనా పని జరగాలన్నా కూడా ఆర్బికె ట్యాక్స్ ఆర్బికె ట్యాక్స్ కడితే తప్ప ప్రజలకు ఇక్కడ పర్మిషన్ వచ్చే పన్నులు లేవు ఈ ఐదు డిమాండ్లు ప్రధాన కాలువలు పూడికెళ్ళము దోమలు రోడ్లు డ్రైనేజీలు అస్తవ్యస్తంగా ఉంది పొద్దుటూరు మున్సిపాలిటీ పొద్దుటూరు మున్సిపాలిటీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మాది చేసుకొని ఈ మున్సిపాలిటీని భ్రష్ పట్టించిన త్వరలో మాజీ ఎమ్మెల్యే రాబోతున్న రాజపల్లి ప్రసాద్ రెడ్డికి చెప్తానా ఒకటి నువ్వు ఆలోచన చేయడంలో అభివృద్ధి నేను చేసినా అని నువ్వు ఎన్నికల ప్రచారం అవుతున్నావు నేను సూటిగా నేను అడుగుతానా అభివృద్ధి చేసింటే నువ్వు చర్చకురా తెలుసు ఎప్పుడో చర్చకు నువ్వు ఏమభివృద్ధి చేసావు చర్చిస్తాం పొద్దుటూరు ప్రజల కోసం రెండవది ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోవాలి పరిపాలన చేత కాని ఎమ్మెల్యే పొద్దుటూరు చరిత్రలో ఎవరంటే కాచమల్లి శివప్రసాద్ రెడ్డి కారణం ఏంటంటే ప్రజలకు అవసరమైన మౌలిక వసతులు కానీ దోమలు లేకుండా చేయలేకపోయినావు రోడ్లు వేపీ లేకపోయినావు కాలువలు కట్టలేకపోయినావుడికెళ్ళీ లేకపోయినావు మున్సిపాలిటీని అస్తవ్యస్తం చేసినావు నిధులు లేడంలో విఫలమైన కేవలం ఎమ్మెల్యే గారు అధికారం ఐదేళ్లలో వేల కోట్లు డబ్బులు సంపాదించేదాని కోసం కబ్జాలు చేసేదాని కోసము భూ ఆక్రమణ కోసం చేసినాడు నిన్న కొత్తగా ఒకటి తిరాని వల్ల భూములే ఆక్రమించడా అంటాడు బిఏడబ్ల్యూ కాలేజీ భూమి ఆక్రమించింది ఎవరు నువ్వు ఐదేళ్లు బీఏడబ్ల్యూ కాలేజీ భూమి ఆక్రమించినారు అని చెప్తున్నావు కదా ఐదు సంవత్సరాలు నువ్వేం చేస్తావు ఎమ్మెల్యే నువ్వే కదా మరి నువ్వు ఐదు సంవత్సరాలు బీడీబ్యూలు కాదు ఆక్రమణకు గురైతే అయితే ముందు కావాలా అంటే అధికార పార్టీలో ఉండే ఎమ్మెల్యే కాపాడు లేదంటే నీకు వాటా ఉందా లేకపోతే నీకు దాంట్లో మురుగులు అందినాయా లేకపోతే దాంట్లో నువ్వు వన్ ఆఫ్ ద పార్ట్నర్వా అదేదో చెప్పాలా ప్రజలకు ప్రజలను మభ్య పెట్టే మాటలు మానుకొని తాను ఓడిపోతారనే ఉద్దేశంతో ముందుగానే ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు ఒకటి పొద్దున్న ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ఐదు అంశాలు రాబోయే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఈ ఐదు అంశాలు చెత్త గాని పారిశుద్ధ్య లోపాలు గాని ఇవన్నీ ఏవి లేకుండా చక్కటి పరిపాలన అందిస్తామని చెప్పేసి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా హామీ ఇస్తాను